శ్రీ గణేశాయ నమః. ఇవాళ ఇంట్లో ఏదైనా కొంచెం స్పెషల్గా చేసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మార్కెట్లో క్యాబేజీ తీసుకున్నాను అండ్ క్యారెట్ తీసుకున్నాను. క్యాబేజీని తురిమిన తర్వాత ఇలా వీడియోలో చేస్తున్నారు కదా, వాటర్ మొత్తం తీసేసాను. తర్వాత మళ్ళీ దాంట్లో క్యారెట్ తురిమేసి 1 కప్ మైదా వేసాను. తర్వాత హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత కొంచెం ఉప్పు, కారం అండ్ మసాలా, కొన్ని మిరియాలు నేను దంచి వేసాను. ఆ మిరియాల పొడి అయిపోయింది. సో ఇంకా చిన్నదా రోట్లో ఉంటుంది కదా, అందులో దంచి వేసాను. అవి వేసిన తర్వాత దాన్ని బాగా వాటర్ వేయకుండానే ఒక పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపాము. అది మంచిగా కలిపిన తర్వాత ఒక అంటే సైజ్ మనం ఏదైనా లడ్డు చేసుకున్న సైజులో వాటిని లడ్డులా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వాటిని డీప్ ఫ్రై చేసాము ఆయిల్లో. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని డీప్ ఫ్రై చేసేసి తర్వాత ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక వాటర్ పోసాము. వాటర్ పోసి అవి బాగా మరిగిన తర్వాత అందులోకి సాస్లు, soya sauce, chilli sauce, green chilli sauce, tomatoes ketchup అన్నీ వేసి మరగనిచ్చాము వాటరు. దాని తర్వాత మనం ఏవైతే డీప్ ఫ్రై చేసుకున్నామో అవి అందులోకి వేసేసి వాటర్ మొత్తం అందులోకి ఇంకేటట్టు చూసుకొని తర్వాత తీసేసాను. అయితే ఈ సాస్లు వేసిన వీడియో నేను తీయలేకపోయాను, కొంచెం బయట ఎవరో పిలిచారు, బయటికి వెళ్ళిపోయాను. నేను ఆ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. ఈ మంచూరియా అనేది కరోనాలో అయితే పిచ్చి పిచ్చిగా చేసుకున్నామండి ఇంట్లో. దానివల్ల అంటే మైదా కదా, తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి <laughs> నెక్స్ట్ విషయం. కానీ మన చేత్తో ఇలా డిఫరెంట్గా చేసుకొని తింటే ఆ థ్రిల్ వేరు కదా. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయిన తర్వాత దానిపైన ఆనియన్స్ వేసుకొని తినేసాము.